ఇప్పుడు చెప్పు, ఆ రోజు ఏమైంది?
ఎవర్రా లచ్చ?
సూర్య సూర్యవాడు
ఆ రోజు
అదే ఆ రోజు నిద్ర రాలేదు పన్నెండు గంటలకు. టైం కరెక్ట్ ఎంత తెలుసా?
కరెక్ట్ ఒక్కటైంది తెలుసా.
ఒక్కటి అవుతుంది కరెక్ట్, ఒకటి అవుతుంది టైం. నేను టైం చూసిన, ఫస్ట్ టైం చూసినాక నేను కూడా అన్నా టైం కరెక్ట్ ఒకటవుతుంది అప్పుడు.
అంటే మన విక్కీ కుక్క ఉంది చూడు, అది అందరిని మన అంటే దానికి ఒకరోజు మనం అన్నము ఏమో సంథింగ్ ఏమో కేడి చేసినాం మనం దానికి. అయితే అది ఉంది మన మీద కక్ష కట్టుకొని ఫస్ట్ అందరిని చంపింది. అందరిని చంపింది. నేనుండి టీవీ రూమ్లో కొరికి గొల్లం పెట్టుకున్నా. గొల్లం పెట్టుకున్నా ఇక పోయి టీవీ కాడ పోయి ఇట్లా కింద ఊకున్నా. కింద ఊకున్నా అయితే ఇట్లా పైన ఇట్లా పైనుంచి ఇట్లా చిన్న చిన్న డ్రాప్స్ పడుతున్నాయి. అంటే ఇట్లా అట్లా అన్నప్పుడు పడతాయి కదా, ఇట్లా పైన చూసిన అప్పున పైనుంచి ఇట్లా కిందికి దిగి ఇట్లా మస్తు దుస్తులు తీసుకుంటున్నా. అయినా నా గొంతు ఇట్లా రెండు కాళ్ళు ఉంటాయి కదా, దాంతో కూడా ఒత్తులు ఒత్తుతుంది. అప్పుడు లేచి సడన్గా లేచి కూకున్నా చూడు, కరెక్ట్ లేచి కూకున్నప్పుడే ఒకటని టైం వచ్చింది అమ్మ ఫోన్లో. పరిచయమైనా నేనే మళ్ళీ ఇట్లా జర్ర షేప్ ఇట్లా పండుకున్నా, గజ్జల సౌండ్ ఇట్లా వస్తున్నాయి, ఇట్లా మన తలుపు కాడికి వస్తున్నాయి, ఇట్లా పోతున్నాయి వస్తున్నాయి పోతున్నాయి. వాయం అనుకొని కళ్ళు గట్టే మూసి రెండు షోలు మూసుకొని వండుకున్నా, అయినా అట్లే అనిపిస్తుంది సౌండ్ అయితే. వాయం నాకు తెలిసి పక్క చలి జ్వరం వస్తుంది అనుకున్నా. ఇక చాలా భయం జరిగి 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 అన్న ఎదల మీద పోయి నేను చక్కగా. వాయం ఆ రోజు చాలా భయం అయింది నాకైతే నిజం. ఫస్ట్ టైం సినిమా చాలా ఫస్ట్ టైం తెలుసా.
నాకు నాకు కూడా బొంబాయిలో అట్లా అయింది తెలుసా? కరెక్ట్ ఒకటి గంటలకి
అదేదో నాన్న చచ్చిపోయినప్పుడు చాలా కలలు పడుతున్నాయి తెలుసా ఇంట్లో. అదే ఎప్పుడు నాకు ఎప్పుడు వినిపించిందో
ఏమో చెప్పాలని అనుకుంటున్నట్టున్నాడు ఆయన నీకు.
నాకు ఈడ ఉన్న రోజులు కళ వచ్చలేదు, హైదరాబాద్కి పోయినాక కళ వచ్చింది మళ్ళీ.
ఏమో చెప్పాలని అనుకుంటే చెప్తారు. మనిషి చచ్చిపోయినా కూడా ఏదో ఒకటి చెప్పాలని తిరుగుతుంటుంది తెలుసా.
ఆ గజ్జల పట్టుకు సౌండ్ ఎందుకు అసలు?
సడల్ మన అట్లా అయింది కదా ఆయనకి, అట్లా అవుతుంది. నాకైతే బెదిరియడ్రా.
అసలు నాయన బెదిరియాడు మనుషుల్ని.
ఇప్పుడు ఈ పిల్లకి కూడా కళలు పడుతున్నాయంటే దాని రూపంలో ఏమో చెప్పాలనుకుంటున్నా ఆయన. అంతకుముందు ఏమో వస్తుండేనా ఏమన్నా అవుతున్నానా? మీకు ఇంత అలవాటు ఉన్న ఇంట్లో మీకు నిద్ర ఎందుకు రాదు?
అది నాన్న చచ్చిపోయినాకనే ఏదో పిచ్చి పిచ్చి కళలు అసలు ఏదో అవుతున్నాయి అసలు. నాకైతే ఆరు నెలల తర్వాత ఆయనతో ఎట్లా వండుకోవాలో భయం వేసింది తెలుసు ఎప్పుడే. నేనైతే ఏమన్నా తొందరగా చాలా బెదిరుకుంటా నేను.
రోజుగా ఒక్కనే వేసి తాళం వేసి రావాలి.
మరిగయ ఫస్ట్ టైం ఇక ఇట్లా లేచి నా ఫోటోకి దండ వేసుకొని అగరబత్తులు ఆడబెట్టి బొంత మూసుకొని తెల్ల బొంత ఇక ముక్కుల దుది పెట్టుకొని కాళ్ళకి తాడు కట్టుకొని పండుతా.
మేము నువ్వే నీ సావుకి నువ్వే ఏడిచి వండుకోరా, మేము ఎందుకు ఏడవాలి?
ఎవరు అసలే నేను చచ్చిపోయినా అని చెప్పాలి.
నేను లేపకని నేను చచ్చిపోయినా అని చెప్పి ఏడు నువ్వే, నీ సావుకు నువ్వే ఏడుచుకో.
పండుకో.
ఏడిచి మాకు అది కూడా ఉండొద్దు కదా.
ఇక మీరెందుకు వస్తారు?
నాయన కూడా కళలు మస్తు పడ్డాయంట తెలుసా. ఎవరో ఇద్దరు ఆడవాళ్ళు వచ్చి ఏమంటారు పసుపు కుంకుమ పసుపు కుంకుమలు ఇవి అన్నారంట.
మొన్న నాకు కూడా వచ్చినమ్మ ఒకసారి హైదరాబాద్లో ఉన్నప్పుడు ఇక్కడ తెలియదు కానీ రెండు ఇద్దరు ఆడవాళ్ళు వచ్చారు కళలోకి.
నాయన కూడా అట్లా వచ్చిన తెలుసా, రోడ్డు మీదకి అట్లా పోతురంట. పసుపు కుంకుమలు అది ఇది అని మల్లెపూలు పెట్టుకున్నారంట, పసుపు కుంకుమలు అవేమో అన్నారంట. నాయన అన్నాడు, అమ్మ అంటుంది అమ్మ పసుపు కుంకుమలు కళలు వచ్చినాయి నాకు అని అంటుంది అమ్మ. అప్పుడు నేను తాత అనుకున్నాను, అవును ఎందుకు కళలు వస్తాయి? ఒకటి ఒకటి ఆలోచిస్తే అసలు ఏదైనా డిఫరెంట్ అనిపిస్తుంది తెలుసా.
నా నోట్లోకి వెళ్ళి ఎక్కడ లేని వాళ్ళ పేరు ఆ రోజు వచ్చిందంటే వాళ్ళు చచ్చిపోతారని అర్థం తెలుసా.
ఆ రోజు కూడా తెలుసా.
నిజంగా నేను నాయనది కూడా నేను ఆ రోజు అదే రోజు ఒక రోజు ముందే కదా తీసిన నేను నాయన గురించి కూడా. తెల్లగా అయింది అయిపోయింది నాయనకి అట్లా అయిందని చెప్పారు మీరు. కాకకు కూడా నేను అనలేనా ఏమన్నా నేను కాకకి మనిషి ఏ టైంలో ఎట్లా ఉండేది తెలియదు, ఈరోజు వండిన మనిషి పొద్దుగల లేచేది తెలియదు, చచ్చేది తెలియదు అన్న రమేష్ కాకకి.
ఓ అది అది విడిచిపెట్టు కానీ ఇది సింగరం కదా నాయన చూడు విచిత్రం తెలుసా. ఆ రోజు అదే రోజు ఎంత ఒక మూడు అట్లా అవుతుండే. అయితే వాడు బండి రఫ్ అండ్ టఫ్ కొడుతుండు సూర్యగాడు. అయితే వాడు మిన్గేరు లక్ష్మణ్ గాడు ఉండి, అరే గాడిదలాగా పెరిగినోనికి తెలివి లేదారా ఇంటి గురించి అది అంటే, నేనుండి ఇంట్లో ఒకరికి ఏమో ఒకటి అయితే కానీ తెలివి రాదు మామ ఎవరికని నేను అన్నా. ఇట్లా అన్నా ఇట్లా ఇంటికి వచ్చినా ఇంకేం తెలిసింది ఆడ పోయినరు పరిచయమైన నేను ఆ రోజు అయితే.
అట్లా నోటి నుండి ఏదో ఎవరి నోటికి వెళ్ళినా బయట పడుతుంది అంట తెలుసా. నేను ఆ రోజు మీ నాయన మస్తు తలుచుకున్న పేరు పెట్టి. మా శంకర్ మామ చచ్చిపోయిన చచ్చిపోతాడు తెల్లారంటే కూడా ఒకరోజు నా ఒకరోజు మాట్లాడుకున్నాము అంటే తెల్లారైనా చచ్చిపోతాడంటే ఒకరోజు.
నాయన తెలుసా, నాయన లాస్ట్ మాట ఏమన్నాడంటే, అవ్వకు చా అవ్వకు పాలు తీసినావా లేదారా అంతే. అదొక్కటే మాట అన్నాడు లాస్ట్.
నా కూడా లాస్ట్ అంతే. అన్నం కలుపు, అన్నం అయింది అని అన్నాడు.
అవ్వకు
వంట రూమ్లో పోయి కూర్చున్నా, వంట రూమ్లో పోయి నాయన పాలు తాగుతున్నా.
అది కాక ఆడికైనా తెలుసా, నాయన వాళ్ళు వచ్చినప్పటి నుంచి ఎందుకో బుగులు బుగులు అన్నని పిలవాలి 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 పిలవాలి. నాయన పిలిపించిండేమో నాకే.
ఇరవై నాలుగు గంటలు వానికి అదే చూడు, అన్న అన్నకు ఫోన్ చేయి, అన్నకు ఫోన్ చేయి, అన్నకు ఫోన్
ఇరవై నాలుగు గంటలు అమ్మతో అదే మొత్తుకున్నా, అన్నకు ఫోన్ చేయమ్మా రమ్మనమ్మా అన్నకు ఫోన్ చేయ.
నువ్వు చేసి మాట్లాడరంటే వల్ల నేను నాతో మాట్లాడాడన్న, నువ్వే చేసి మాట్లాడన్న రామని చెప్పాను.
చాలా బతిమలానా కానీ
నాయన వచ్చిర్రంటే లాస్ట్ వరకు చేసిర్రు, అన్న పేరే కలిసింది మళ్ళీ ఎందుకో నాయన అట్లా అనిపించినట్టున్నాడు. అన్న పేరు అన్న పేరు
మరి అమ్మ కూడా చేసలేదు ఫోన్ నాకు.
నేను చెప్పిన అమ్మకి, నాయన అన్నని రమ్మనమ్మా అన్నని రమ్మను రమ్మను.
మీ నాయన ఎప్పుడు వస్తే పిలుస్తుండే తెలుసేనని. మీ నాయనకు అర్థమైందేమో నా టెన్షన్ ఎందుకు ఓనికి పెట్టాలి. నిజంగా తెలుసా అప్పి, నా టెన్షన్ ఎందుకు ఓనికి పెట్టాలని కానీ విలువలేడేమో అనిపిస్తుంది.
ఓ నాయన వచ్చిన అప్పటి నుంచి నా నాతో మాట్లాడలేరు అసలు. ఎందుకమ్మా
ఎందుకంటే ఆయన బాధలు ఆయన నుండి చెప్పుకోలేడు ఆయన, నాకు తెలుసు.
ఎవరితో అసలు మాట్లాడలేదు.
రేణు ఫంక్షన్ అప్పటి నుంచి ఆయనకి ఏదో ఎక్కువనే ఉంది. ఎట్లా అయింది వాళ్ళకి తెలుసా, వచ్చిందంటే వచ్చింది అన్నట్టు అయింది ఆ రోజు. ఆయన ఇప్పటికి ఫోటోలలో చూస్తే అర్థమవుతుంది చూడు. నేను తీసినా కదా ఇట్లా కూర్చొని
నాయన రెండు సార్లు ఏమో కింద బీపీ డౌన్ అయ్యి కింద పడ్డాడు నారంపేటలో
ఎప్పుడు? అప్పుడు కదా.
పేట కనింది.
ఓ అప్పుడు అంటావు ఎప్పుడు?
బీపీ అంటే నాకు కూడా ఒక్కొక్కసారి అవుతుంది లచ్చు, కళ్ళు గుమ్మ అయినట్టు అవుతుంది, ఎట్లనో అవుతుంది, పడిపోతా ఇప్పుడు అన్నట్టు అవుతుంది, మొత్తం కిందికి మీదకి అయినట్టు అవుతుంది ఇది అంత ఇట్లా బీపీ నుండి.
అదే ఎక్కువైందేమో అని.
నాకు ఇటు చూపించడాన్ని మా అమ్మ అదే మొత్తుకుంటుంది తెలుసా, ఇంత లావు ఉన్నా కదా ఈ టైంలో నాకే కానీ బీపీ కానీ షుగర్ కానీ మిక్స్ అయినాయి అనుకో పోతా నేను కూడా అట్లా. ఇవాళ రేపు మనిషికి బాడీలో ఇవన్నీ వచ్చినాయి అనుకో
ఈ పిల్ల కూడా బీపీ డౌన్ అవుతుందంట, కళ్ళ కాడీడ పడుతుందంట ఊక.
మళ్ళీ అట్లా అవుతుంది, సరిగా తిండి లేక ఇట్లా ఎండ ఇట్లా ఉండి, అందుకే నేను ఎక్కువ నడవలేను నేను, పడిపోతా ఎడనన్నా కానీ తెలుసా.
ఆ రోజు పడ్డావు కదా.
ఆ రోజు పడ్డా చూడు, ఆ రోజు పడంగా తెలిసి అంత గుమ్మ అయింది నాకు మొత్తం.
ఏడా?
అక్కడ పడిపోయి హైదరాబాద్లో పడిన నేను కూడా అట్లా అవుతుంది ఒక్కొక్కసారి మొత్తం నెత్తి పట్టుకొని కూర్చుంటా
ఏడనమ్మా ఆ పిల్లకి ఫ్రాక్ తీసుకొని పోయి
నాకైతే ఒక్కసారి కళ్ళు తిరుగుతాము అవి ఏమి
నాకు అసలు ఏం కాదు, నేను అన్నం తినకుండా ఉన్నా సరే నాకేం కాదు, అందుకేమో
మస్తు సార్లు చూసిన నేను.
అస్సలు.
నేను. అందుకే ఎక్కువ అవి డైటింగ్లు అవి ఇవి ఫాలో కాను ఎక్కువ.
అప్పుడప్పుడు ఏమవుతుంది అంటే మనం బుక్ కానీ ఫోన్ కానీ ఎక్కువ చూసి ఇట్లా సడన్గా ఇట్లా లేసావుడు మొత్తం తిరుగుతుంది ఇట్లా.
మా అవ్వ చచ్చిపోయినప్పుడు పదొద్దులకి మా మామ నన్ను పిలుస్తుంది, పిలవనికి వచ్చింది. మా ఇది పట్ల ఉన్నా కదా నువ్వు వచ్చిన ఇంట్లోనే.